అందరికి జై శ్రీరామ్, నమస్కారం. మన హిందూ ధర్మ ప్రకారం మనకు సైన్సు, ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు చెప్తారు సైన్సు, ఈ సైన్స్ అనేది హిందూ ధర్మ ప్రకారం చూసుకుంటే హిందుత్వంలో ఉన్న ప్రతి ఒక్క విషయము సైన్స్లో దాగుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మనము అమాస రోజు, పౌర్ణమి రోజు మాంసాహారం తినొచ్చా లేదా అనే విషయంపై మీకు ఈ విషయం తెలియజేస్తున్నా. చాలామంది అడిగినారు, అమావాస్య రోజు మాంసం తినొద్దంటారు ఎందుకు అని చెప్పి. అమావాస్య రోజు మాంసం ఎందుకు తినొద్దంటే, అమావాస్య రోజు అనేది మనకు ప్రతికూల శక్తులు, అంటే నీకు భూమి చుట్టూ మొత్తం ప్రతికూల శక్తులు ఉంటాయి. ఆ ప్రతికూల శక్తులు అనేది నీకు మాంసంలో ఆకర్షిస్తుంది. ఏదైనా మాంసం జీవిని, కోడి కానీ, మేక కానీ, చేప కానీ ఇవన్నీ ఆకర్షిస్తుంది. కాబట్టి మనము అమావాస్య రోజు మాంసాహారం తిన్నట్లయితే దాంట్లో ఉన్న ప్రతికూల శక్తి, నెగిటివ్ ఎనర్జీ, చెడు అనేది మన దాంట్లో ప్రవేశించి మన ఆరోగ్యానికి హాని చేస్తుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సాధ్యమైనంత వరకు, సాధ్యమైనంత వరకు కాదు, మీకు కుదరకుంటే కుదిరించుకొని మరి అమావాస్య రోజు మీరు మాంసాహారము తినకపోవడం అనేది మేలు. ఆ రోజు ఇంకో పని చేయండి మీరు, ఇంకా అవసరమైతే పితృదేవతలు, మన చనిపోయిన వారి ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చనిపోయే వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు మీద ఆవుకు ఒక రొట్టెనో బెల్లమో ఏదన్నా ఒకటి ఆహారము ఆవుకు పెట్టండి, లేదా కుక్కకు పెట్టండి, లేదా పక్షికి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది మనందరిపైన ఆశీర్వాదం అలాది మంచిగా ఉంటుంది. కాబట్టి పితృదేవతల కన్నా మేలు చేయండి, లేదా మీరు మీకన్నా మేలు చేసుకోండి. కానీ అమాస రోజు, పౌర్ణమి రోజు మీరు ఆహారం, మాంసాహారం తినకపోవడమే మేలు. ఈ మాంసాహారం ఏంటంటే గుడ్లు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఇంకా ఏదైనా నాన్ వెజ్ ఐటెంలు తినకపోవడం అనేది మేలు. ఆ తినకపోవడం వల్ల మన ఆరోగ్యానికి ఆ రోజు పాలు కానీ, చపాతి కానీ, ఇంకేదన్నా మనం సాత్విక ఆహారం అంటే వెజ్, ఆ వెజ్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అది ఒక్కరోజు కాదు, ఆ ఒక్కరోజు తిన్నది ఎన్నో రోజులకు మనకు మంచి జరుగుతుంది. మాంసాహారం తింటే చెడు జరుగుతుంది, వెజ్ తింటే మంచి జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు మనము మాంసాహారము తినకపోవడమే చాలా మేలు. నేను మాత్రము అమావాస్యకు తినడం మానేసిన, మీరు కూడా తింటున్నారా తింటలేరా ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై.